సమాజంలో పత్రికలు ఒక సమాజాన్ని లే నిద్రాణంలో ఉన్న సమాజాన్ని లేపడం ప్రధాన పత్రిక పత్రికల బాధ్యత. అలాగే పిల్లలు చిన్నప్పటి నుంచే ఒక విత్తు వేస్తే అది మహావృక్షం. చిన్నప్పుడు నాటిన విత్తులు అద్భుతంగా మట్టి మర్చిపోకుండా ఉంటాయి. అవి భావితరాల్ని ప్రభావితం చేస్తాయి. అవి ఈ పత్రికల్ని కాపాడుకునే బాధ్యత పూర్తిగా సమాజానిదే. ఇలాంటి పత్రికలు ఎన్నొచ్చినా వాటిని ఆహ్వానించాలా, మీరు కూడా బాధ్యత తీసుకోవాలా, దీనికి ఏం కావాలో తెలుసుకొని దానికి తగిన సహాయకాల సహకారాలు అందించాలి. తెలియని పిల్లలకు కూడా తెలిపి చెప్పి వాళ్ళతో చదివించి అలవాటు చేయాలా. ప్రతిరోజు ఒక ఒక గంట అరగంట పిల్లలతో పత్రికలు చదివిస్తే వాళ్ళ ఒక మార్పు, ఒక పెద్ద మార్పు వస్తుంది. వాళ్ళ జీవితంలో ఒక కొత్త వాళ్ళ ఆశయాలు నెరవేర్చుకునే అవకాశాలు ఉంటాయి. పిల్లలకు భవిష్యత్తులో ఎలాంటి అవకాశాలు ఉన్నాయో కూడా ఈ పత్రికల ద్వారా తెలుసుకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. జర్నలిజం అంటే సొసైటీలో నాలుగో స్తంభం అని అంటారు కదా, అలా పిల్లల నుంచి స్టార్ట్ చేస్తే ఒక నిజాయితీ గల పౌరుడిగా మార్చడానికి జర్నలిజం ఉపయోగపడుతుందన్న ప్రగాఢమైన విశ్వాసము. అందుకోసం చిన్నప్పటి నుంచే పిల్లలకు జర్నలిజం పాఠాలు నేర్పించి పిల్లలతో ఇంటర్వ్యూ చేస్తున్నాను ఒక ఐదారు ఇష్యూస్గా. వాళ్ళు కూడా వాళ్ళ టీచర్లను, వాళ్ళ ఉప ప్రముఖుల్ని వాళ్ళతో చేయిస్తే వాళ్ళకు కూడా ప్రశ్నించే తత్వం అలవాటు అవుతుంది. వాళ్ళకి ఎలాంటి ప్రశ్నలు అడగాల, ఎలాంటి దాంతో వాళ్ళకి వాళ్ళు నేర్చుకునే అవకాశం కూడా లభిస్తుంది. దీంతో పెద్దవాళ్ళకు కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్గా ఉంటుందనే ఉద్దేశంతో ఈ అతి త్వరలో పిల్లలకి జర్నలిజం పాఠాలు కూడా చెప్పాలని ఆ స్థాయిలో ఉన్న అని కోరిక ఉంది మాకు. మొలక ద్వారా ఏదైనా చేద్దామనే కోరిక మా అందరికీ ఉంది.